యోహాన్ సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. ఆయన ఎవరిని పంపెనో ఆయనను మీరు నమ్మలేదు కనుక మీలో ఆయన వాక్యము నిలిచి ఉండలేదు. పరమాత్మ అనగా ప్రభువు ముఖ్యముగా చేయవలసిన పని ఒకటి గలదు. అదే దేవుడు స్వయముగా జ్ఞానమును బోధించవలసి ఉన్నది. అయితే ఆ పనిని దేవుడు తప్ప దేవదూతలు చేయునది కాదు. దేవుని జ్ఞానమును దేవుడే చెప్పును అని, దేవుని జ్ఞానము దేవునికి తప్ప ఏ మానవునికి తెలియదని, ఎవరికీ తెలియదని ఇక్కడ మనకి యోహాను సువార్తలో బైబిల్లో మనకి తెలియజేశారు. దేవుని వద్ద నుండి వచ్చిన వాడే దేవుని జ్ఞానమును బోధించును అని దేవుడే అంటే ప్రభువే స్వయంగా తన గ్రంథమైన దైవ గ్రంథముల్లో చెప్పి ఉన్నాడు. దీనిని బట్టి అందరూ దేవుని వద్ద నుండి పంపిన వాడే దేవుని జ్ఞానమును చెప్పును అని అనుకుంటున్నారు. దాని వలన దేవుని అవతరణ ఎవరికీ తెలియకుండా పోయినది. కలియుగంలో యేసుగా దేవుడే వచ్చి ఉన్నా ఆయనను ఎవరూ దేవుడని గుర్తించలేకపోవటమే కాక యేసును అనేక ఇబ్బందుల పాలు చేశారు. ఆయనను అసలైన దేవుడని ఎవ్వరూ గ్రహించలేకపోయారు. యేసు నిజముగా దేవుడని తెలియక కొందరు ఆయనను మనుష్య కుమారుడని అన్నారు, కొందరు దేవుని కుమారుడని అన్నారు. అంతేగాని దేవుడిని దేవుడు అని గుర్తించలేకపోయారు. యేసు స్వయముగా దేవుడై ఉండి ఈ వాక్యములో తాను బయటపడనట్లు ఆయన ఎవరిని పంపెనో ఆయనను మీరు నమ్మలేదు అని అన్నాడు. ఆయన పంపించిన వానిని మీరు నమ్మలేదని కూడా చెప్పాడు. దీనిని బట్టి మనిషి దేవుడు అను మాటను ఎవరూ నమ్మడం లేదు. దేవుడు పంపిన మనిషి యందు మీకు నమ్మకము లేదు కనుక దేవుని వాక్యము మీలో నిలిచి ఉండలేదు అని అన్నారు ప్రభువు. వచ్చినవాడు దేవుడే, చెప్పినవాడు దేవుడే కనుక ఆయనను నమ్మని వానిలో దేవుని వాక్యము నిలిచి ఉండలేదని తెలియచున్నది. ప్రభు వాక్యం కూడా అదే చెప్పి ఉన్నారు మనకి.